కానీ ఇబ్బందులు కానీ యేసు నామములో కొట్టివేయబడి వారి జీవితాల్లో శాంతిని సమాధానాన్ని దేవుడు నింపునుగాక అని తన జనుల కోసం ప్రవక్త అయినటువంటి యిర్మీయా ఏం చేస్తామన్నాడు? కన్నీరు ప్రవాహం వలె వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నాడు. ఇది కన్నీరు ప్రవాహం, సాధారణమైనటువంటి ప్రార్థన కాదు. అవునా కదండి? ఎలాగ చేస్తున్నారంట భక్తులు? వారి కళ్ళలో నుంచి రాలేటటువంటి కన్నీరు ప్రవాహం వలె, ఒక ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంది, ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంది. ఇక ఆగట్లేదు. ఒక ట్యాప్ ఆన్ చేస్తే ఏ విధంగా నీళ్లు వస్తూ ఉంటాయో వారి కళ్ళల్లో నుంచి, వాళ్ళ కళ్ళల్లో నుంచి కన్నీరు కూడా అలానే వస్తూ ఉన్నాయి, అలానే వస్తూ ఉన్నాయి. కొంతమంది ఉంటారు, ఇక ట్యాప్ ఆన్ చేయని అవసరంలా, ఆన్ చేయకుండానే కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అవునా కదండి? కానీ దేవుని దగ్గర కూర్చుంటే మాత్రం ఒక్క కన్నీటి బొట్టు రాదు. మనుషులను చూడంగానే లొట్ల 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 లోట లోట అంతా నిండిపోతాయి. కానీ దేవుని సన్నిధిలో కూర్చుంటే ఒక కన్నీరు బొట్టు కూడా రాదు. దేవుని పాదాల దగ్గర కూర్చుంటే ఒక కన్నీరు బొట్టు కూడా రాదు. దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనము చెబుతున్నప్పుడు కానీ, వాక్యాన్ని వింటున్నప్పుడు కానీ పశ్చాత్తాపముతో కన్నీరు విడుస్తూ ప్రవాహం వలె ఆయన పాదాల మీద పడి ఆయన సన్నిధిలో ప్రార్థించేటటువంటి బిడ్డలుగా ఉండాలే కానీ మనుషుల తట్టు కాదు. అందుకని ఏమన్నాడు? అయ్యా, నేను దేవుని తట్టు నేను దృష్టి ఉంచి నా కన్నీటిని నేను ప్రవాహం వలె, నా కన్నుల నుండి కన్నీళ్లను ప్రవాహము వలె విడుచుచూ ఉన్నాను అని అంటున్నాడు. ఎవరి తట్టు చూడాలంటే మనము దేవుని తట్టు చూడాలి. దేవుని తట్టు చూస్తే అతడు అలాగ ప్రార్థన చేశాడు కాబట్టి తన కన్నీళ్ళ నుంచి వచ్చేటటువంటి ఆ ప్రవాహాన్ని దేవుడు అంగీకరించి తర్వాత శ్రమ నుంచి, బాధ నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించి యోబుని దేవుడు మరలా రెండంతల ఆశీర్వాదం వచ్చినట్లుగా దేవుడు అతన్ని దీవించాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ యిర్మీయా కూడా ఎంతో కన్నీరు ప్రవాహం వలె ప్రార్థన చేస్తున్నాడు. తన జనుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా జనులు ఇష్టానుసారంగా ఉన్నారయ్యా, నా జనులు అవమానకరంగా జీవిస్తూ ఉన్నారయ్యా, నా జనులు ఇంకా అనేకమైనటువంటి బాధలు నిందలు అనుభవిస్తూ ఉన్నారు, నీకు నీ నామానికి అవమానం తెస్తా ఉన్నారని ఆ జనుల కోసం ప్రార్థించాడు. కాబట్టి దేవుడు వారి జీవితాలను ఆయన మార్చాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఇంకో వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 61వ వాక్యం.
62వ వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త 22వ అధ్యాయము 61వ వచనాన్ని, 62వ వచనాన్ని మనము చదువుకుందాం. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూశాను గనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. పేతురు యేసుక్రీస్తు వారిని ఎరగనని ముమ్మారు అబద్ధమాడతాడు, ముమ్మారు ఎరగనని చెబుతాడని ముందుగానే పేతురుతో మాట్లాడారు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఎప్పుడైతే 3 సార్లు ఎరగనని పేతురు గారు పలికారో, ఎప్పుడైతే 3 సార్లు ముమ్మారు యేసు ఎవరో ఎరగనని పలికాడో, అప్పుడు ఆయన పేతురు వైపు చూసి ఇలాగంటున్నాడు. పేతురు వైపు చూసినప్పుడు పేతురు ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అప్పుడు ప్రభువు పేతురు వైపు తిరిగి చూసినప్పుడు పేతురంట, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు అనగా 3 మార్లు నన్ను ఎరగనని చెబుతావు అనేటటువంటి ఆ మాటలను పేతురు యేసు వైపు చూసినప్పుడు, యేసు పేతురు వైపు చూసినప్పుడు ఆ మాటలు జ్ఞాపకమునకు వచ్చి సంతాపపడి బయటకెళ్ళి ఏడుస్తూ ఉన్నాడు. ఆ ఏడిచేటటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు ప్రియమైన దేవుని బిడ్డలారా. తన చొక్కా అంతా కూడా తడిసిపోయి తాను ఆనుకున్నటువంటి ఆ స్తంభమంతా కూడా తడిసిపోయిందని కొన్ని బైబిల్ పండితులు తెలియజేస్తూ ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఎలాగేడ్చాడు? కన్నీటి ప్రవాహం. అయ్యో నా దేవుడు నేను ఎరగనని 3 సార్లు నేను అబద్ధమాడానే, ఆయనతోటే ఉన్నాను, ఆయనతోటి నేను తిరిగాను, ఆయనతోటి నేను సహవాసం చేశాను, ఆయనతో నేను ప్రార్థించాను, ఎన్నో స్థలాలకు వెళ్ళాను, ఎన్నో ఆశ్చర్య అద్భుత కార్యాలు చూశాను. అయితే ఎరగనని నేను ముమ్మారు అబద్ధమాడాను, ముమ్మారు అబద్ధమాడానని యేసు పేతురు వైపు చూడగానే ఆయన అబద్ధమాడక ముందే చెప్పినటువంటి ఆ మాటలు జ్ఞాపకం చేసుకొని తలపోసుకొని సంతాపపడి బయటకెళ్ళి ఒక స్తంభానికి ఆనుకొని అయ్యో రొమ్ము కొట్టుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నారు. తన కన్నీరు ప్రవాహం వలె, తన కన్నీరు ప్రవాహం వలె బయటకు వస్తూ ఉంది, వస్తూ ఉంది. హృదయం పగిలి మనసు ముక్కలై హృదయంలో ఉన్నటువంటి ఆ వేదనంతా బయట కక్కేస్తా ఉన్నాడు, కక్కేస్తా ఉన్నాడు. అలాగ కన్నీరు ప్రవాహం వలె పేతురు తన జీవితంలో ప్రార్థన చేశాడు కాబట్టే దేవుడు ఆయన తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఒక గొప్ప సేవకుడుగా మార్చాడంట ఆయన. హల్లెలూయా.
హల్లెలూయా. తాను ఎరగనటువంటి చెప్పినటువంటి ఆ 3 సార్లు ఆడినటువంటి ఆ అబద్ధాలన్నింటిని కూడా దేవుడు ఏం చేశాడు? ఆయన ఆ కన్నీటి ప్రవాహములో ఆయన కొట్టేశాడు, ఆయన కొట్టేశాడు. ఆ పేతురు ఆ చేసినటువంటి ఆ ప్రార్థన, అది ఏ ప్రార్థన చెప్పండి? కన్నీరు ప్రవాహం అనే ప్రార్థన. సంతాపపడి ఏడుస్తూ ఉన్నాడు. కన్నీరు ప్రవాహం వలె తన కళ్ళల్లో నుంచి విడుస్తూ ఉన్నాడు, విడుస్తూ ఉన్నాడు. కన్నీరు ప్రవాహం వలె విడుస్తూ ఉన్నాడు. ప్రేమేందని బిడ్డలు, అందుకనే ఆ కన్నీటి ప్రవాహములో తాను ఆడినటువంటి ఆ 3 సార్లు ఆడినటువంటి ఆ అబద్ధాలను దేవుడు ఆయన కొట్టివేసి తను ఒక గొప్ప సేవకుడుగా, దైవజనుడుగా మార్చాడు. ఎలాంటి దైవ సేవకుడు తెలుసా? తాను వెళ్తా ఉంటే తన నీడ, పేతురు గారి యొక్క నీడ పడినా సరే శవాలు, రోగులు కూడా లేచి నిలబడ్డారంట. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. పేతురు గారు వస్తూ ఉంటే ఆయన వస్తున్నాడని తెలుసుకొని రోగాలతో ఉన్నటువంటి వారిని వీడిని లేపే శక్తి లేక మంచాలు మంచాలు తీసుకొచ్చి రోడ్డు పక్క రెండు పక్కలు పెట్టారంట. పేతురు గారు వెళ్తూ ఉంటే ఆయన నీడ పడి కూడా లేచి చప్పట్లు కొడుతూ దేవుని యొక్క నామాన్ని కనపరిచారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కారణం ఏంటో తెలుసా? కన్నీరు ప్రవాహం. కన్నీరు ప్రవాహములో ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మనం చదివితే ప్రేమేందని బిడ్డలారా, ఎక్కడంటే హెబ్రీయులు రాసిన పత్రికలో 5వ అధ్యాయము, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ఆయన కన్నీరు ప్రవాహం ఎలాగూ ఆయన కార్చారో హెబ్రీయులు రాసిన పత్రిక పౌలు గారు తెలియజేస్తూ అంటాడు కదా, 5వ అధ్యాయము 7వ వాక్యం, పేతురు గారు కన్నీరు ప్రవాహం వల్లే విడిచారు, అందుకని తన జీవితాన్ని దేవుడు గొప్ప స్థితిలో ఉంచాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి కూడా మనం చదువుదాం. 5వ అధ్యాయం 7వ వాక్యం, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడాను. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద సస్య శరీరుడిగా ఉన్నటువంటి దినాల్లో, ఆయన శరీరధారి అయి ఉన్నటువంటి దినాల్లో మహారోదనముతో కన్నీళ్లతో, గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సాధారణమైనటువంటి ప్రవక్తలో రాజులే ప్రార్థన చేయటం కాదు, ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద 33.5 సంవత్సరాలు ఆయన జీవించినటువంటి ఆ సమయంలో కొండ మీదకి వెళ్ళాడు, ఇంకా అరణ్యానికి వెళ్ళాడు, ఏకాంతముగా కొన్ని సందర్భాల్లో సముద్ర తీర ప్రాంతాలకి అక్కడక్కడ అక్కడక్కడ వెళ్ళి తన శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో ఆయనంట మహారోదనముతో ఎలాగో ప్రార్థన చేశాడు ఆయన.
రోదన చేస్తే బయటికి మన యొక్క స్వరం వినిపిస్తుందా? వినిపిస్తుందా? వినిపిస్తుంది మనకి. ఆయన మహారోదనముతో కన్నీళ్లతో తన్ను మరణము నుండి రక్షింపగలిగిన వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో తన కళ్ళల్లో నుంచి కన్నీరు ప్రవాహం వలె మహారోదనముతో కన్నీరు విడుస్తూ బాధలు, శ్రమలు, అవమానాలు, ఎన్నో శిలువ శ్రమలను అప్పగింప బడబోతా ఉన్నాడు. కాబట్టి తనను మరణము నుండి విడిపించగలిగినటువంటి తన తండ్రి అయినటువంటి యెహోవా దేవునికి మహారోదనతో, కన్నీళ్లతోనూ, విజ్ఞాపనలతోనూ, యాచనలతోనూ దేవుని సన్నిధిలో ఆయనంట ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అది ఎలాంటి ప్రార్థన తెలుసా? అది కన్నీటి ప్రవాహం అనే ప్రార్థన. హల్లెలూయా. కన్నీరు ప్రవాహం. యేసుక్రీస్తు వారు కన్నీరు ప్రవాహం వలె వచ్చినట్లుగా ప్రార్థించాడు. తన కళ్ళలో నుంచి కన్నీరు ప్రవాహం వలె ఆయన విడిచాడు. కారణం ఏంటంటే నిన్ను నన్ను రక్షించుకోవాలని, నిన్ను నన్ను ఆయన ఎంతో పరిశుద్ధులుగా మార్చాలని, నిన్ను నన్ను ఎంతో ఆయన నీతిమంతులుగా పవిత్రులుగా మార్చి తాను ఉన్నటువంటి స్థలములోనికి మనలను కూడా ఆయన తీసుకొని వెళ్ళాలనే ఒక గొప్ప ఉద్దేశముతో ఆయనంట కన్నీరు ప్రవాహం వలె విడిచాడు. ఈ రాత్రికాల సమయంలో మనము కూడా ఆ కన్నీరు ప్రవాహం వలె మనం కూడా ప్రార్థన చేయగలిగితే దేవుడు అనేకమైనటువంటి ఆశ్చర్య అద్భుత కార్యాలను మన జీవితంలో కూడా ఆయన చేయునుగాక. హల్లెలూయా. అందుకనే విలాప వాక్యాల్లో ఒక మాట రాయబడి ఉంది. ఏంటో తెలుసా? అక్కడ మనందరికీ చెబుతున్నటువంటి ఒక మాట, 2వ అధ్యాయము 18, 19 వచనాలు మనం చదివితే, సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దీవారాత్రము నీ కన్నీటిని పారనిమ్ము. హల్లెలూయా. సీయోను కుమారి సంగమా, దీవారాత్రము రాత్రింబగళ్ళు నదీ ప్రవాహం వలె, నదిలో ఉన్నటువంటి నీరు ఏ విధంగా ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంటుందో, ఆ నదీ ప్రవాహములో ఉన్నటువంటి అవన్నీ కూడా ఏ విధంగా కొట్టుకొని పోతాయో, సంగమా, దేవుని బిడ్డలారా, సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె నీ కన్నీటిని దీవారాత్రము పారనిమ్ము. హల్లెలూయా. కన్నీరు దీవారాత్రము కన్నీటిని పారేటట్టుగా మనము ప్రార్థించాలి. సీయోను కుమారి ప్రాకారమా, సంగమా, దేవుని బిడ్డలారా, రాత్రింబగళ్ళు దేవుని సన్నిధిలో నదీ ప్రవాహం వలె మన కన్నీటిని పారేటట్టుగా మనం ప్రార్థించాలి. ఆ కన్నీటిలో మన జీవితంలో ఉన్న, మన కుటుంబంలో ఉన్న ఇరుకులైన, ఇబ్బందులైన, కష్టాలైన, నష్టాలైన, శోధనలైన, అవమానాలైన, నిందలైన, అనారోగ్యాలైన, అప్పుల బాధలైన దేవుడు వాటన్నిటిని కూడా కొట్టుకొనే పోయేటట్టుగా దేవుడు చేయునుగాక. ఆయన కొట్టుకొని పోయేటట్టుగా దేవుడు చేస్తాడు. ఇది సంఘం అంతటి కూడా చెబుతున్నటువంటి మాట. సార్వత్రిక క్రైస్తవ బిడ్డలందరికీ తెలియజేస్తున్న మాట. సీయోను కుమారి ప్రాకారమా, నీవు కన్నీరు ప్రార్థన చేస్తే దేవుడు నీ కుటుంబము చుట్టూ, నీ పిల్లల చుట్టూ ఏ శత్రువు కూడా, ఏ మనుషులు కూడా ఎంటర్ కాకుండా ఉండేటట్టుగా దేవుడు ఒక ప్రాకారమును కడతాడు ఆయన. హల్లెలూయా. నీ కుటుంబము చుట్టూ ఒక ప్రాకారమును దేవుడు కడతాడు. నీ కన్నీటి ప్రార్థన నీ కుటుంబములో దేవుడు ప్రాకారములను కట్టునుగాక. నీ కన్నీటి ప్రార్థన ద్వారా నీ పిల్లల చుట్టూ ఆయన కంచె అనేటటువంటి ప్రాకారములను దేవుడు కట్టి ఆయన ఎల్లప్పుడూ కూడా రక్షించేటట్టుగా ఆయన చేయునుగాక. కన్నీటి ప్రార్థన ఏం చేస్తుందంటే మన జీవితంలో ప్రాకారములను కట్టేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆఖరిగా ఒక మాట చదువుదాం బైబిల్ గ్రంథంలో. ఎక్కడంటే మనం చదివితే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక, పౌలు గారి యొక్క కన్నీటి ప్రవాహాన్ని ఒకసారి మనం చదివితే, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 4వ వాక్యం, మీకు దుఃఖము కలుగవలనని కాదు కానీ మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను మీరు తెలుసుకొనవలనని ఎంతో కన్నీళ్లు విడుచుచు నేను మీకు రాసితిని. హల్లెలూయా. పౌలు గారు అంటూ ఉన్నాడు కదా కొరింథీ సంఘముతో, నేను మీకు దుఃఖం కలగజేయాలని కాదు ఈ పత్రిక రాసింది, మిమ్మలను బాధ పెట్టాలని కాదు ఈ పత్రిక రాసింది. కారణం ఏంటంటే నేను మీకు పశ్చాత్తాపమును కలగజేయాలని ఈ పత్రిక రాస్తూ ఉన్నాను. మీరు మారు మనసు పొందాలని ఈ పత్రిక రాస్తూ ఉన్నాను. మీరు పాపక్షమాపణ పొందాలని ఈ పత్రిక రాస్తూ ఉన్నాను. అయితే నేను ఎలాగ రాశాను?
ఎలాగూ ఈ పత్రిక మీకు రాస్తూ ఉన్నాను అనంటే నేను ఏడుస్తూ కన్నీళ్లతో, దుఃఖముతో, మనోవేదనతో, బాధతో ఈ పత్రిక నేను సంతోషముగా రాయలేదు, కానీ కన్నీళ్లతో ఈ పత్రిక నేను రాసి నేను మీకు పంపుచున్నాను అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. పౌలు గారు అంత కన్నీరు ప్రవాహం వలె ప్రార్థన చేయబట్టే అనేక పత్రికలు దేవుడు రాయించాడు. అన్ని సంఘాల కట్టాన్ని దేవుడు కృప చూపించాడు. లోకములో నశించిపోతున్నటువంటి అనేక మందిని దేవుడు దేవుని వైపు తిప్పటానికి దేవుడు పౌలు గారి ద్వారా కృప చూపించాడు. కారణం ఏంటి? తన ప్రార్థన. ఎటువంటి ప్రార్థన? కన్నీరు ప్రవాహం అనే ప్రార్థన. తన ప్రార్థన కన్నీరు ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంది, ప్రవహిస్తూ ఉంది. కొన్నిసార్లు మనము కన్నీరు విడుస్తూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎవరి తట్టో చూసి కన్నీరు విడుస్తూ ఉంటాం, కానీ అవసరం లేదు. దేవుని తట్టు చూసి కన్నీరు విడిస్తే చాలు. దేవుని యొక్క పాదాల మీద పడి కన్నీళ్లు విడిస్తే చాలు. దేవుని యొక్క పాదాలు పట్టుకొని కన్నీరు విడిస్తే చాలు. దేవుని యొక్క బలిపీఠం ఎదుట సాగిలపడి నమస్కరించి మోకరించి ఎక్కడ ఉన్నా, గృహములో ఉన్న, మందిరములో ఉన్నా సరే నీవు కన్నీరు విడిస్తే చాలు. ఆ కన్నీటి ప్రవాహములో దేవుడు నువ్వు ఎందుకని కన్నీరు విడుస్తున్నావో వాటన్నిటిని కూడా ఆయన కొట్టుకొని పోయేటట్టుగా దేవుడు చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ కన్నీటి ప్రవాహములో నీ కుటుంబములో ఉన్నటువంటి శోధనలన్నిటిని కూడా ఆయన కొట్టివేయునుగాక. నీ కన్నీటి ప్రవాహములో నీ కుటుంబంలో ఉన్నటువంటి అవమానాలు కానీ, అనారోగ్యాలు కానీ, నిందలు కానీ, శ్రమలు కానీ యేసు నామములైన కొట్టివేసి నీ జీవితంలో శాంతి సమాధానముతో ఆయన నింపునుగాక. ఈ రాత్రికాల సమయంలో మనం కన్నీరు ప్రవాహం వల్లే ప్రార్థించేటటువంటి వారముగా ఉండాలి. కన్నీరు మన కళ్ళలో నుంచి కారే కన్నీరు ఒక ప్రవాహం వలె వచ్చినట్లుగా ఉండాలి. అలాగ చేస్తే దేవుడు ఆయన ఏం చేస్తారంట? మన జీవితంలో కూడా గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యాలు చేస్తాడు. మనం చదువుతాం కదా ఎవరి గురించి ఇంకా రెండవ రాజుల గ్రంథంలో 20వ అధ్యాయము 3వ వాక్యంలో హిజ్కియా గురించి కూడా మనం చదువుతాం. అతను కూడా అంట కన్నీరు విడుస్తూ ఉన్నారు, కన్నీరు విడుస్తూ ఉన్నాడు. అదేవిధంగా లూకాసువార్తలో కూడా మనము 7వ అధ్యాయంలో మనం చదువుతూ ఉంటాం కదా, ఎవరు? ఆ ఊరిలోనే ఒక పాపాత్మురాలైన స్త్రీ, ఆమె కన్నీరు ప్రవాహం వలె, కన్నీరు ప్రవాహం వలె విడిచింది కాబట్టి ఆమె యొక్క కన్నీరు ప్రవాహములో దేవుడు ఆమె చేసినటువంటి దోషాలు, అపరాధాలు, పాపములు అన్నిటిని కూడా కొట్టుకొని పోయి నీతిమంతురాలుగా దేవుడు మార్చాడు. హల్లెలూయా.
కన్నీరు ప్రవాహం లూకాసువార్తలో మనం చదువుతాం 7వ అధ్యాయంలో. అదేవిధంగా 2వ రాజుల గ్రంథంలో 20 అధ్యాయం మనం 3వ వచనంలో కూడా మనం చదువుతాం కదా. ఎవరి గురించి అక్కడ? హిజ్కియా రాజు కూడా కన్నీరు ప్రవాహం. అతనికి మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏం చేశాడు? ఎవరి తట్టో చూడకుండా దేవుని తట్టు తిరిగి, గోడ వైపు తిరిగి కన్నీళ్లతో యథార్థ హృదయముతో కన్నీరు ప్రవాహం వల్లే విడిచాడు. కాబట్టి దేవుడు ఆ కన్నీటి ప్రవాహములో రోగమంతా కొట్టుకొని పోయేటట్టుగా దేవుడు చేశాడు ఆయన. హల్లెలూయా. ఆ కన్నీటి ప్రవాహములో రోగమంతా తొలగిపోయింది. తొలగిపోయి 15 సంవత్సరాలు దేవుడు ఆయుష్నిచ్చాడు. ఎంతోమంది భక్తులు ప్రేమైన దేవుని బిడ్డలారా, వారి కన్నీరు ప్రవాహం నదీ ప్రవాహం వలె, జల ప్రవాహం వలె, ఇంకా అనేకమైనటువంటి ప్రవాహాల వలె వారు ప్రవహించేటట్టుగా ప్రార్థన చేశాడు. కాబట్టి దేవుడు వారి వారి జీవితాల్లో అనేకమైన ఆశ్చర్య కార్యాలు చేశాడు. దేవుడు అటువంటి కృపను వారందరి వలె, ఆ భక్తుల వలె, ఆ ప్రవక్తల వలె, వారి వలె దేవుడు కూడా మన జీవితంలో కూడా ఆ కన్నీటి ప్రవాహంలో వారి జీవితాల్లో ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఎలాగో కొట్టుకొని పోయేటట్టుగా దేవుడు చేశాడో, మన కన్నీటి ప్రవాహంలో కూడా దేవుడు అలాగే కొట్టుకొని పోయి మన జీవితంలో కూడా గొప్ప శాంతిని సమాధానాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడి చిన్న మాట మన ఎన్నికల్లో దీవించునుగాక. అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం ఈ రాత్రికాల సమయంలో. యేసయ్యా చేద్దాం, అందరూ కూడా ప్రార్థన చేద్దాం. యేసయ్యా సర్వోన్నతుడా, అందరూ కూడా మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఈ రాత్రికాల సమయంలో సర్వోన్నతుడా నీకే స్తోత్రాలైనా. యేసయ్యా, కన్నీరు ప్రవాహం వలె యోబు గారు అంటూ ఉన్నాడు కదా, యోబు కార్చినటువంటి కన్నీరు ప్రవాహం, దావీదు కన్నీటి ప్రవాహం, హిజ్కియా కన్నీరు ప్రవాహం, పేతురు కన్నీటి ప్రవాహం, యేసుక్రీస్తు వారి యొక్క కన్నీరు ప్రవాహం. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా యేసయ్యా, యేసయ్యా, యిర్మీయా యొక్క కన్నీరు ప్రవాహం, పేతురు యొక్క కన్నీరు ప్రవాహం, ఆ పాపాత్మురాలు స్త్రీ యొక్క కన్నీరు ప్రవాహం, ఆ మగ్దలేని మరియ సమాధి దగ్గర కూర్చొని చేసినటువంటి కన్నీటి ప్రవాహం, అటువంటి కన్నీటి ప్రవాహం వలె మనమందరం కూడా దేవుని సన్నిధిలో యేసయ్యా, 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 స్తోత్రం, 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 స్తోత్రములైన అయ్యా, మా కన్నీటి ప్రవాహంలోనైనా మా బాధలన్నీ కూడా కొట్టుకొని పోవాలయ్యా, మా సమస్యలన్నీ కూడా కొట్టుకొని పోవాలనైనా, మా ఇరుకులు, మా ఇబ్బందులు, మా సమస్యలన్నీ కూడా కొట్టుకొని పోవాలి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం. విత్తబడిన వాక్యాన్ని బట్టి మన మధ్యలో ఉన్నటువంటి సహోదరుడు ఓసన్న ప్రార్థన చేస్తాడు. చిన్న ప్రార్థన, మనం కూడా ఆ ప్రార్థనలు ఏకీభవిద్దాం. తదుపరి మనము కొన్ని ప్రాముఖ్యమైన అంశాల కోసం మనము విజ్ఞాపన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.